Welcome to View Point. ఈ మధ్యకాలంలో quinoa తినే వారి సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. ఆరోగ్య స్పృహ ఉన్న ప్రతి ఒక్కరి ఆహారంలోనూ quinoa భాగమవుతోంది. గ్లూటెన్ లేని ధాన్యంగా, అద్భుతమైన పోషక విలువలున్న ఆహారంగా చాలా మంది దీనిని భావించి దీనిని ఒక సూపర్ ఫుడ్ హోదాలో చూస్తున్నారు. అయితే quinoa అతిగా తినొద్దని చెబుతున్నారు వైద్య నిపుణులు. quinoa ఆరోగ్య ప్రదాయనిగా భావించడంపై అసలు విషయాలు చెప్పుకొచ్చారు. quinoa గురించి ఉన్న అపోహలను, వాస్తవాలను తెలియజేశారు. quinoa నిజానికి ధాన్యం కాదు, అది సూడో సెరియల్, అంటే తృణధాన్యంలాగే ఉపయోగించే ఒక విత్తనం అని స్పష్టం చేశారు నిపుణులు. క్వినోలో గ్లూటెన్ ఉండదు. గ్లూటెన్ సెన్సిటివిటీ ఉన్న వారికి క్వినో సురక్షితమైన ప్రత్యామ్నాయం. ఇది ప్రోటీన్కు మంచి మూలం. మాంసాహారంలో లభించే విధంగా ఇందులో శరీరానికి అవసరమైన అన్ని ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ ఉంటాయి. శాకాహారులకు ఇది అద్భుతమైన ఎంపిక. quinoa గుండెకు, జీవక్రియ ఆరోగ్యానికి మద్దతునిచ్చే యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. ఇవి దీర్ఘకాలిక అనారోగ్యాల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరచడానికి, కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రించడానికి సహాయపడుతుంది. ఇందులో ఉండే అధిక ఫైబర్ కంటెంట్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఆరోగ్యకరమైన గట్కు తోడ్పడుతుంది. quinoa ఆరోగ్యకరమైన ఆహారమే అయినా కేవలం దీనిని తినడం ద్వారా ఫ్యాటీ లివర్ వంటి తీవ్రమైన ఆరోగ్య సమస్యలను పూర్తిగా నయం చేయలేం. ఫ్యాటీ లివర్కు సమగ్రమైన ఆహార నియమాలు, జీవనశైలి మార్పులు అవసరం. quinoa తినడం వల్ల యాంగ్జైటీ సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పడానికి శాస్త్రీయ ఆధారాలు లేవు. quinoa వండింది మాత్రమే తినాలి. quinoa ఆరోగ్యానికి మంచిదే అయినప్పటికీ దాన్ని ఎంత మోతాదులో తీసుకోవాలనే దానిపై చాలా మందికి సరైన అవగాహన ఉండదు. నిపుణుల ప్రకారం వారంలో కొన్ని రోజులు అరకప్పు నుంచి ఒక కప్పు వరకు quinoa తీసుకోవడం చాలా మంచిది. అతిగా కాకుండా మితంగా మీ మొత్తం ఆహారంలో భాగంగా quinoa చేర్చుకుంటే దాని నుంచి అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చని చెబుతున్నారు. దీనిని మీ ఆహారంలో ఒక పోషకంగా చూడాలి కానీ అన్ని రోగాలను నయం చేసే ఒక అద్భుత ఔషధంగా భావించకూడదని సూచిస్తున్నారు వైద్య నిపుణులు.